ఆగస్టు ఐదవ తేదీన బోధన్ మారుతి మందిరంలో లక్ష తమలపాకుల పూజ కార్యక్రమం. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ఆగస్టు ఐదవ తేదీ నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల మారుతి మందిరంలో లక్ష తమలపాకుల చే మహోత్సవ పూజా కార్యక్రమం నిర్వహించుకున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి నూట ఒక్క జంటను నియమించడం జరిగింది. ఇట్టి జంటల చేత ప్రతి ఒక్క జంటకు వెయ్యి ఆకులు ఇవ్వడం జరుగుతుంది అన్నారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపా కటాక్షాలు పొందాలి అని కోరారు. ఇట్టి కార్యక్రమాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ విజయ రామారావు నేతృత్వంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ రాములు యొక్క పర్యవేక్షణలో ఆలయ కమిటీ గుండెడి శంకర్ యొక్క సభ్యులచే సహాయ సహకారాలు అందిస్తూ ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి ప్రవీణ్ శర్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడును. కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుతూ ఆలయ అర్చకులు గమనిక కార్యక్రమంలో సాంప్రదాయ దుస్తుల్ని ధరించి రాగలరని తెలిపారు.
రైట్. జై శ్రీరామ్, జై హనుమాన్. మన బోధన పట్టణ మారుతి మందిరంలో ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఆగస్టు ఐదవ తేదీ నాడు మంగళవారం రోజున లక్ష ఆకుల చేత తమలపాకుల చేత మహాపూజ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో నూట ఒక జంటలతోటి ప్రతి ఒక్కరు కూడా వెయ్యి ఆకుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మనము. కనుక ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొని ఆ స్వామివారి కృపా కటాక్షాలు వారందరికీ కలగాలని కోరుతున్నాము. అలాగే మన నిజామాబాద్ పట్టణ సహాయక కమిషనర్ గారి యొక్క అనుమతితో మరి మా ఈవో గారు అయినటువంటి ఎన్ రాములు గారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మేమందరము బోధన్ పట్టణ వాసులు, తర్వాత మా దేవాలయం కార్యవర్గ, తర్వాత అధ్యక్షులైనటువంటి గుండె శంకరన్న గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.